కోనసీమ అంటేనే ప్రశాంతతకు కేర్ ఆఫ్ అడ్రస్ అన్నట్టుగా ఉంటుంది. ఆ లొకేషన్స్ చూడాలని సెలవుల్లో ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తారు. కేరళ తర్వాత కోనసీమే అంత అద్భుతంగా అంత అందంగా ఉంటుంది అని అంటారు. కానీ ఇప్పుడు ఆ కోనసీమని కొన్ని డిసీజెస్ భయపెడుతున్నాయి. కోనసీమలో హెపటైటిస్ రోగం ఇప్పుడు వణికిస్తోంది కోనసీమ వాసుల్ని. తాజాగా నిర్వహించిన సర్వేలో కోనసీమలో హెపటైటిస్ ఎక్కువగా ఉంది అని చెప్పి నిర్ధారించారు వైద్యులు. దాదాపుగా కోనసీమ జిల్లాలో హెపటైటిస్ కేసులు ఎక్కువగా బయటపడుతున్నాయట. అయితే ఇందులో అందరూ కూడా ఇరవై ఏళ్ళు పైబడిన వాళ్ళే ఎక్కువగా ఉన్నారట. ఇక్కడ కీలకంగా ఆలోచించాల్సిన అంశం, ఎక్కువగా ఇరవై ఏళ్ళు దాటిన వాళ్లే హెపటైటిస్ బారిన ఎక్కువ పడుతున్నారట. ప్రభుత్వ గణాంకాల ప్రకారం నూట ఎనభై కేసులు నమోదయ్యాయట. అలాగే అందులో ప్రమాదకరమైన హెపటైటిస్ సి ఇందులో కూడా, అంటే hepatitis B, hepatitis C, hepatitis D ఇలా ఉంటాయి. ఇందులో హెపటైటిస్ సి బాధితులు నూట ముప్పై మూడు మంది ఉన్నారట నూట ఎనభైలోను. అధికారిక లెక్క ప్రకారం అమలాపురం, అల్లవరం, అంబాజీపేట, అయినవిల్లి, కాట్రేనికోన, ఉప్పలగుప్తం, కొత్తపేట, అలాగే పి గన్నవరం, I Polavaram, ఇలా కొన్ని మండలాల్లో హెపటైటిస్ బి నలభై ఏడు మందికి, అలాగే హెపటైటిస్ సి నూట ముప్పై మూడు మందికి సోకింది. వాస్తవానికి ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్ని ఆశ్రయించే వాళ్ళ సంఖ్య ఇంకా ఎక్కువగానే ఉంటుంది అని అంచనా వేస్తున్నారు. ముందుగానే గుర్తించి చికిత్స అందిస్తే శరీరంలో వైరస్ ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా ఈ హెపటైటిస్ అనేది ఉంటే దాని ప్రభావం కాలేయం మీద పడుతుంది. ఆ కాలేయం మీద పడినప్పుడు తర్వాత మెల్లమెల్లగా వాళ్ళ ఆరోగ్యం క్షీణిస్తుంది, మంచానికే పరిమితం అవుతారు. అదే ముందుగా గుర్తిస్తే గనక ఈ బారి నుంచి బయటపడచ్చు. అయితే శరీరంలో వైరస్ ఉన్నప్పటికీ కూడా కాలేయం మీద ప్రభావం చూపించకుండా డిఎంహెచ్ఓ చేయొచ్చు అంటూ డిఎంహెచ్ఓ చెప్పారు. అందరూ పరీక్షలు చేయించుకోవాలి అనేది, అలాగే బాధితుల వివరాలు కూడా గోప్యంగా ఉంచుతామని చెప్తున్నారు. జిల్లాలో ఈ కేసులు వాస్తవ పరిస్థితిని అధ్యయనం చేసేందుకు కలెక్టర్ మహేష్ కుమార్ తొలుత కాట్రేనికోన మండలం పల్లం గ్రామానికి ఎంపిక చేశారు. అక్కడ పద్దెనిమిది ఏళ్లు నిండిన సుమారు ఆరు వేల జనాభాలో రెండు రోజుల క్రితం రెండు వేల రెండు వందల ఎనభై ఒక్క మందికి ప్రాథమిక పరీక్షలు చేశారు. పద్నా అందులో పదహారు మందికి హెపటైటిస్ బి, తొమ్మిది మందికి హెపటైటిస్ సి నిర్ధారణ అయిందట. ఈ నెల పదిహేను నాటికి సర్వే పూర్తి చేసి వాస్తవ పరిస్థితిని అంచనా వేయబోతున్నారు. మొత్తానికి ఇప్పుడు ఈ కోనసీమలో ఈ హెపటైటిస్ కలకలం రేపుతోంది. ఆ ఇందులో భయపడాల్సింది ఏమి లేదు. ముందుగా గనక నిర్ధారణ పరీక్షలు చేసుకుంటే, ఎందుకంటే ఎక్కువ పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు, ఇరవై ఏళ్ళు దాటిన వాళ్ళు, అంటే ఇంకా పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళల్లోనే ఎక్కువగా ఈ వ్యాధి నిర్ధారణ అవుతుంది. కాబట్టి ఇమీడియట్గా పరీక్షలు చేసుకుంటే ముందుగానే గుర్తించి దాన్ని అరికట్టచ్చు అనేది వైద్య నిపుణులు చెబుతున్నారు.